నమస్కారం. ఇవాళ మన నిజామాబాద్ C C S పోలీసులు ఆటో మరియు బైక్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. విషయంలోకి వస్తే పట్టుకున్న అక్యూజ్లు షేక్ ఫజీల్, ఆటోనగర్ వాస్తవ్యుడు, నిజామాబాద్. తర్వాత మహమ్మద్ నవాజ్, ఇతను కూడా ఆటోనగర్ నిజామాబాద్ వాస్తవ్యుడు. వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి డబ్బుల కోసం ఆటోల్ని, ఇంటి దగ్గర ఉన్న ఆటో, ఏరియాలో ఉన్న ఆటోల్ని దొంగతనం చేయడం, దాని మీద ఉన్న చేసిస్ నెంబర్లు, దాని మిగతా నెంబర్లు ఎట్లాగో రిజిస్ట్రేషన్ నెంబర్తో కాకుండా దాంతోపాటు ఇంజన్ మీద ఉన్న నెంబర్లు కూడా వీళ్ళు సుత్తితో వాటితో చెరిపేసి వేరే వాళ్ళకి అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు అమ్మడానికి కూడా ఉపయోగపడ్డ వీళ్ళు రిసీవర్స్ కొంతమందిని ఐడెంటిఫై చేసుకున్నాం. మొహమ్మద్ ఇమ్రాన్, మొహమ్మద్ ఇలియాస్ అని ఒక ఒకతను జగిత్యాల, ఇద్దరు జగిత్యాల వాళ్ళు. ఈ వెహికల్ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కింద జనాలకు అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో జనరల్లీ పేద ఆటో డ్రైవర్లకు కానీ వాళ్ళకి ఏంటి ఇవన్నీ చేసిస్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయనే విషయాలు వాళ్ళకి ఐడియా లేదు. సో దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని ఇట్లా చేసిస్ నెంబర్స్ మార్చేసి నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళీ అమ్మడం జరుగుతూ ఉంది. అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికి దాకా తొమ్మిది ఆటోలు ఇంకా మూడు బైకులు రికవర్ చేశాం. అయితే వీళ్ళ దాంట్లో కొంతమంది అక్యూజ్లు మిస్సింగ్ ఉన్నారు, షేక్ అలీ, అలీం, మొహమ్మద్ వాహీద్ అని. ఇంకా వీళ్ళని కూడా పట్టుకుంటే లార్జర్ నెట్వర్క్ ఏదైతే ఉందో సెకండ్ హ్యాండ్లో వెహికల్ని కను అమ్ముతున్నాం అని చెప్పి దొంగ వెహికల్స్ అమ్ముతునే ఒక నెట్వర్క్ని మేము ఛేదించవచ్చు. దాని గురించి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయితే వీళ్ళు ఈ ఈ ఆఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో జస్ట్ మన నిజామాబాద్ కాకుండా బోధన్, నిజామాబాద్, ఆర్మూర్ మన నిజామాబాద్ జిల్లాలోనే కాకుండా పక్కన ముదోల్ కానివ్వండి మిగతా ప్లేసెస్లో కూడా ఇటువంటి అఫెన్సెస్ చేస్తున్నారు. ఒకటి చంద్రాయణ గుట్టలో కూడా హైదరాబాద్లో కూడా చేస్తున్నట్టున్నారు. సో ఇట్లాంటి వీళ్ళ నేర ప్రవృత్తి ఇట్లా ఉంది. సో మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ, ముఖ్యంగా ఆటో డ్రైవర్లందరికీ, ఎవరైతే వెహికల్ కొనుక్కున్నారో వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి. ఒక ఆటో సెకండ్ హ్యాండ్లో వస్తుంది, చీప్గా వస్తుంది అన్న కానీ సెకండ్ హ్యాండ్లో వస్తుందంటే కూడా ఒకసారి దాని ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ చక్కగా ఉన్నాయా, డాక్యుమెంట్స్ చూస్తే సరిపోదు, దొంగ డాక్యుమెంట్లు పెట్టేసి చేసేస్తున్నారు. అట్లా కాకుండా ఇట్లా చేసిస్ నెంబర్ ఒకటి ఉంటుంది, చేసిస్ నెంబర్ ఉందా లేదా, ఒకవేళ చేసిస్ నెంబర్ చెరిపేసి ఉంది అంటే మనం అర్థం చేసుకోవచ్చు అది దొంగ దొంగలించబడిన ఒక వెహికల్ అని. చేసిస్ నెంబర్ని ఎవరు చెరపరు, ఎవరు చేంజ్ చేసేదానికి అధికారం లేదు. చేసిస్ నెంబర్ ఎప్పుడు పోద్దంటే వెహికల్ స్క్రాప్ అయినప్పుడే దాన్ని దాన్ని డెమాలిష్ చేస్తారు. అప్పటిదాకా వెహికల్ని మార్చడానికి ఉండదు. ఇటువంటి విషయాలు మీరు జనరల్గా డ్రైవింగ్ తెలిసిన వాళ్ళకి ఇవన్నీ తెలుసు, వెహికల్కి ఇంజన్ ఇంజన్ నెంబర్ ఇట్లా ఉంటుందని తెలుస్తుంది. ఇవన్నీ కూడా జ తగు జాగ్రత్తలు తీసుకోవాలిగా కోరుకుంటున్నాం. అట్లానే ఎవరైనా మీ ఏరియాలో అనుమానాస్పదంగా కానీ సడన్గా ఇటువంటి సెకండ్ హ్యాండ్ ఆటోలు అమ్ముతున్నామని ఏమైనా జరిగినా కూడా మాకు ఇంటిమేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క మోడస్ ఆపరండి, ఈ యొక్క దొంగతనం చేసే విధానం, దొంగ ఆటోల్ని దొంగతలించడం, అమ్మడం అనేది మన దగ్గర బైక్స్ అండ్ ఆటోస్ చాలా ఎక్కువ ఎక్కువ ఉంటాయి మన ఏరియాలో, మన ఈ తెలంగాణలో పర్టికులర్లీ అండ్ నార్త్ తెలంగాణలో ఎక్కువ ఆటోలు ఉంటాయి, బైక్స్ ఉంటాయి. సో జనాలు కూడా దాని ద్వారా ఆర్థికంగా లాభపడాలని దాంట్లో బై ఆటోస్ కొంటూ ఉంటారు. అటువంటి అప్పుడు వాటి గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. అవి ఎక్కడ పెట్టిన పార్కింగ్ కూడా చక్కగా లాక్ లాక్ సిస్టమ్ పక్కగా ఉందో లేదని చూసుకుని చేయాలి. ఈ మొత్తాన్ని ఆపరేషన్ని ఏసీపీ సిసిఎస్ గారు నాగేంద్రాచారి గారి దగ్గర నుండి పరి ఆయన పర్యవేక్షణలో ఇన్స్పెక్టర్లు సాయినాథ్, సురేష్ వీళ్ళు చేసి ఈ ఆటోలు రికవర్ చేయడం జరిగింది. వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు ఎస్ఐ గోవింద్, తర్వాత మిగతా సిబ్బంది రాములు కానీ, వెంకట్రామ్ కానీ, రవికృష్ణ, ప్రమోద్, నరేష్ యాదవ్ వీళ్ళంతా కష్టపడ్డారు. వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను. అట్లానే మీ మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఇటువంటి దొంగల గురించి కానీ లేదంటే మన వెహికల్ గురించి కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తగిన అన్నీ మనం చెక్ చేసుకున్న తర్వాతే వెహికల్ పర్చేస్ చేయడం కానీ చేయాలండి. Thank you.
Sir, इससे पहले कोई
पुराना केसेस भी उनका है और ऑटोस जो बेचा गया उनको हम लोग पकड़ ले, लेके आए।
क्या वैल्यू कितना है साहब ऑटो का?
वही ऑटोज़ का वैल्यू हर ऑटो का इन, इन लोग जो बेचते हैं कि पचास पचपन हज़ार पे एक एक ऑटो को सेकंड हैंड पे बेच रहे हैं।
अच्छा,
एक एक बाइक, बाइक बाइक भी है सारी।
ऑटो। तो ऐसे निज़ामाबाद में सेकंड हैंड व्हीकल्स के बहुत से शॉप्स ओपन हैं, तो गवर्नमेंट की तरफ से या पुलिस कमिश्नर डिपार्टमेंट की तरफ से
बिल्कुल। व्हीकल बेचने वाला जो भी चीज़ है वो आर टी ए देखते हैं, बट सेकंड हैंड व्हीकल जो बेचते हैं दो चीज़ दो तरीके से बेच सकते हो।
हम्म,
वो रजिस्टर्ड डीलर के थ्रू जा सकते हैं, दूसरा अपने आप, जैसे कि आपके पास एक व्हीकल है, आप किसी और को बेचना चाह रहे हो, आप खुद फ्री हो अब बेचने के लिए, तो रजिस्टर्ड डीलर्स को कंट्रोल करना एक चीज़ है। दूसरा चीज़ जो अपने आप बोल रहे हैं कि मेरा व्हीकल है मैं बेच रहा हूँ बोल के, जो भी बंदा खरीद रहे हैं नुकसान मैक्सिमम उन्हीं लोग का हो रहा है, क्योंकि उन लोग पैसा भी दे रहे हैं और ऑटो भी चो, चोरी हुआ ऑटो मिल रहा है उन लोग को। आपका थ्रू हम अवेयरनेस लाना चाह रहे हैं जी, जो भी व्हीकल खरीद रहे हैं सारी डॉक्यूमेंटेशन के साथ साथ व्हीकल पे जो भी पार्ट्स है सही है नहीं चेक करें।
ऐसे जो थेफ्टर्स है।
वो थेफ्ट स्क्रैप कर रहे हैं, हम ही लोग पकड़े थे तो पाँच पाँच चार या पाँच डी सी एम को रिकवर भी किया था, जहाँ वहाँ पे स्क्रैप होने के लिए तैयार थे, वो भी चल रहा है। Thank you.
Okay, thank you.